నమస్కారం, ఏజీఎస్ న్యూస్ కి స్వాగతం. ఉపాధి హామీని ఖాళీ చేసి గ్రామ్ జీ పేరిట పేదలపై దాడి, గాంధీ పేరు తొలగింపు జాతిపితకు అవమానం, కేంద్రంపై ఏపీసిసి చీఫ్ తీవ్ర విమర్శలు. గ్రామ్ జీ చట్టం రాష్ట్రానికి 5,000 రూపాయలు కోట్ల భారం, కాంట్రాక్టర్ల కోసమే కొత్త విధానం, ఉపాధి హామీ పునరుద్ధరణ వరకు కాంగ్రెస్ ఉద్యమం ఆగదు. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని కోటపోలూరు గ్రామంలో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి కేంద్ర ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, గాంధీ పేరును తొలగించడం దేశ జాతిపితకు చేసిన అవమానమని తీవ్రంగా మండిపడ్డారు. అభినవ గాడ్సేలా వ్యవహరిస్తున్నారు. మోదీపై షర్మిల విమర్శలు. గాంధీజీ పేరు తొలగించడం దారుణమని, ఇది గాంధీ సిద్ధాంతాలనే ఖూనీ చేయడమేనని షర్మిల వ్యాఖ్యానించారు. గాంధీజీ ఆలోచనలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నడుస్తోందని, ఉపాధి హామీ చట్టాన్ని బలహీనపరచడానికి పద్ధతిగా కొత్త చట్టాన్ని తెచ్చారని ఆరోపించారు. కాంగ్రెస్ పోరాటం కొనసాగుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేసిన షర్మిల, గ్రామ్జీ చట్టం రద్దు అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమం కొనసాగుతుందని స్పష్టం చేశారు. గ్రామాల అభివృద్ధి, పేదల ఉపాధి రక్షణ కోసం పోరాటం ఆగదన్నారు.
అన్నది బీజేపీ పార్టీ కుట్ర. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించుకోవడానికి, రక్షించుకోవడానికి మీ అందరికీ కూడా ఆసరాగా నిలబడి ఉపాధి హామీని ఎంతో మందికి మళ్ళీ యథావిధిగా నడిపింపజేయడానికే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. అందులో భాగమే ఈరోజు నేను మీ దగ్గరికి రావటం జరిగింది. మన రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి. మన రాష్ట్రంలో రైతులకు సమస్యలున్నాయి, బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు. చదువుకున్న బిడ్డలకు పీజీలు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు కూడా ఏ డ్రైవర్లుగానో పనిచేస్తున్నారు, గిగ్ వర్కర్లుగానో పనిచేస్తున్నారు. ఇలా ఎన్నో సమస్యలున్నాయి మన రాష్ట్రంలోనే. వీటన్నిటి కోసం పోరాటం కోసము కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడాలి. కాంగ్రెస్ పార్టీని మీరు బలపరుస్తేనే కాంగ్రెస్ పార్టీ మీ తరపున పోరాటం చేయటానికి వీలవుతుంది. మరొకసారి చెప్తున్నాం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రానికి 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన రాజధాని అప్పులు కాకుండా నిధులిచ్చి కట్టబడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. ఇవన్నీ జరగాలి అంటే మళ్ళీ మీరందరూ కాంగ్రెస్ పార్టీ దిక్కు చూడాలి. మీరందరూ కాంగ్రెస్ పార్టీ వైపు చూసి కాంగ్రెస్ పార్టీని మీరు ఆశీర్వదిస్తే తప్ప, మీరు బలపరుస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని బలపరచడానికి కానీ మీ తరపున పోరాటం చేయటానికి కానీ వీలుండదు. మరొక్కసారి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం, మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ తరపున చేస్తున్న పోరాటం, ఉపాధి హామీ పథకాన్ని రక్షించుకోవడానికి చేస్తున్న ఈ పోరాటంలో మీరు కూడా చేయి చేయి కలపండి. ప్రతి అంశంలో కూడా కాంగ్రెస్ పార్టీ మీ వైపు ఉండి మీ తరపున పోరాటం చేస్తుందని మరొక్కసారి మాటిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎంత అద్భుతంగా పరిపాలన చేశాడు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. రైతులకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి అని మొదలు పెట్టిన రాజశేఖర రెడ్డి గారు రైతులకి రుణమాఫీ చేశాడు. రైతులకి ఏ కష్టం వచ్చినా ఇన్సూరెన్స్ అయితేనేమి, లేక ఏ మద్దతు ధర అయితేనేమి, లేక గిట్టుబాటు ధర అయితేనేమి, సబ్సిడీలు అయితేనేమి, ఏ కష్టం వచ్చినా రైతుల పక్షాన్ని నిలిచాడు, పేదల పక్షాన కూడా నిలిచాడు. ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల కొద్దీ పేదలకు భూమి పంచడం అయితేనేమి, 108 అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో పథకాలను అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో మొదలుపెట్టిన పథకం ఇదే రాయలసీమలో బండ్లపల్లిలో మొదలైన పథకము మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. అంటే కరువు పని అంటాం మనం, ఉపాధి పని కరువు పని అంటాం మనం. ఈ పథకము ఆ రోజుల్లో ఎంత బ్రహ్మాండంగా నడిపారు అంటే, ఆ రోజుల్లో మాకు డైరెక్ట్ గా పేమెంట్ ఇప్పించండి, మధ్యలో కమిషన్లు వద్దు, కమిషన్లు కట్టింగ్లు అవుతున్నాయి అంటే ఒకేసారి రాజశేఖర రెడ్డి గారు 60 లక్షల అకౌంట్లు ఓపెన్ చేపించాడు. రాజశేఖర రెడ్డి గారు 60 లక్షల మందికి ఒకటేసారి అకౌంట్లు ఓపెన్ చేయించారు. అదే విధిగా ఎంతో మంది మహిళలు వచ్చి మాకు కూడా మగవారితో సమానంగా వేతనాలు కావాలి, కుటుంబ భారం మా మీద కూడా ఉంది, బిడ్డల భారం మా మీద కూడా ఉంది అంటే రాజశేఖర రెడ్డి గారు ఆడవారంత కష్టం చేయలేకపోయినా కూడా సమానంగా వేతనాలు ఇవ్వాలి అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ తర్వాత ఫేజ్ 2లో ఇదే ఉపాధి హామీ దేశమంతా అమలైతుంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రూపొందించిన విధి విధానాలే మళ్ళా దేశమంతా కూడా అమలు చేయడం జరిగింది. అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఈ ఉపాధి హామీ పథకం అన్నది బ్రహ్మాండంగా జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో అయితే రాజశేఖర రెడ్డి గారు అసలు 1,10,00,000 జాబ్ కార్డులు ఉండేవి ఆ రోజుల్లో. అంటే జాబ్ కార్డుకి ఇద్దరు నేసుకున్నా కూడా 2,25,000కు పైగానే ఉపాధి హామీలో పని చేసేవారు. అంత అద్భుతంగా నడిపారు. ఇందాక అక్క చెప్పినట్టు ఉపాధి హామీ పనికి వెళ్తున్నారంటే ఒక టెంట్ వేసేవారు, గర్భిణీలకైనా లేక చిన్న బిడ్డలకైనా కొంతసేపు కూర్చోడానికి వెసులుబాటు ఇచ్చేవాళ్ళు, ఆటో ఛార్జీలు ఇచ్చేవాళ్ళు, మజ్జిగ ఇచ్చేవాళ్ళు, రస్నా కూడా ఇచ్చేవాళ్ళు. ఇలా ఎంతో అద్భుతంగా ఉపాధి హామీ పని మన రాష్ట్రంలో అమలయ్యేది. పేమెంట్ 15 రోజుల్లోనే పడేది. ఎందుకంటే ఉపాధి హామీ చట్టంలోనే ఉంది, ఎవరైనా వెళ్ళి మాకు పని కావాలి అని అడిగితే 15 రోజుల్లో ఆ గ్రామ పెద్దలు పని కల్పించాలి, చేసిన పనికి 15 రోజుల్లో పేమెంట్ కూడా ఇవ్వాలి అని. ఇది 100 రోజుల పాటు ఇలా నడవాలి అన్నది ఉపాధి హామీ చట్టము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మొదలైన ఈ చట్టము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం బాగానే నడిచింది. కానీ గత 11 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. అప్పటి నుంచి బీజేపీ పార్టీ ఈ కార్యక్రమాన్ని ఎంత వీలైతే అంత దీన్ని నిర్వీర్యం చేయాలని చూస్తూనే ఉంది. ఇటీవల కాలంలో అయితే బీజేపీ పార్టీ ఇక మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని తీసివేసి విబి గ్రామ్ అని కొత్త చట్టాన్ని, అంటే బీజేపీ ఉపాధి హామీ అన్నట్టుగా ఒక కొత్త చట్టాన్ని, బీజేపీ చట్టాన్ని తీసుకొస్తాము అని ఇప్పుడు బీజేపీ పార్టీ ఒక కొత్త చట్టాన్ని తేబోతుంది ఇంకొక 6 నెలల్లో. మొట్టమొదటిగా దీనికి మహాత్మా గాంధీ గారి పేరు ఉండేది. మహాత్మా గాంధీ గారు మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఎంతో ఆదరించే నాయకుడు. కానీ అలాంటి మహాత్మా గాంధీ పేరుని ఈ పథకం నుంచి తీసేయాలని చూస్తుంది బీజేపీ పార్టీ. అసలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన గాడ్సే మహాత్మా గాంధీని హత్య చేశారు. అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేయాలని చూస్తున్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు, గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు. ఇద్దరూ మహాత్మా గాంధీ ఆశయాలను కూని చేస్తున్న వారే. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మహాత్మా గాంధీని ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే మహాత్మా గాంధీ సిద్ధాంతాలను కూనీ చేసే పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎంతో పాటుపడ్డారు. అలాగే ఈ పథకం కూడా గ్రామంలో గ్రామ సభలు పెట్టి గ్రామానికి సంబంధించిన పనులు చేసుకునే వీలుండేటట్టు ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించారు. అంటే గ్రామంలో ఒక బావి కావాలా, లేక ఒక రోడ్డేసుకోవాలా, లేక చేనులో ఏదైనా గట్టేసుకోవాలా, లేక పూడికలు తీయాలా, ఇలాంటివి ఏ పనులున్నా ఆ గ్రామస్తులే నిర్ణయించి గ్రామ సభలో దానికోసం ఉపాధి పని పెట్టి ఉపాధి పని చేయించుకున్నాక వేతనాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చిన కొత్త చట్టంలో గ్రామాలకే సంబంధం ఉండదు. అంటే మీ గ్రామంలో పనులన్నీ ఆగిపోతాయి, గ్రామ అభివృద్ధి జరగదు. బీజేపీ పార్టీ నోటిఫై చేస్తదట ఎక్కడ పని జరగాలి అని, ఏ రాష్ట్రంలో ఎంత పని ఇవ్వాలి, ఏ జిల్లాలో ఎంత పని ఇవ్వాలి, ఏ గ్రామంలో ఇవ్వాలి, లేక ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలో ఇవ్వొద్దు అని. అంటే వాళ్ళకు నచ్చిన రాష్ట్రాలలో, బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఎక్కువ పని ఇస్తారు, ఎక్కువ ఫండ్స్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అంటే ఇప్పుడు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఉపాధి హామీ పథకం పని చేయబోతుందన్నమాట. అంతేకాదు, గ్రామాలలో పని చేయరు అంటే బీజేపీ పార్టీ పక్కన ఒక ప్రాజెక్ట్ నడుస్తుండగానో లేకపోతే ఏదైనా కాంట్రాక్టర్ కింద ఆ ప్రాజెక్ట్ ఉంటే ఈ ఉపాధి హామీ పథకాన్ని మొత్తము ఆ కాంట్రాక్టర్ కింద తెచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మొత్తం ఇప్పుడు గ్రామంలో ఉన్న వాళ్ళు ఉపాధి హామీ గ్రామం కోసం కాకుండా పక్కనున్న కాంట్రాక్టర్ కి లేబర్ సప్లై చేయడానికి ఈ గ్రామస్తులంతా వెళ్లి పని చేయాల్సి ఉంటుంది. ఇది ఎక్కడి పద్ధతి అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ చెప్తున్నది ఉపాధి హామీలో 100 రోజులే ఇచ్చేవాళ్ళు, మేము 125 రోజులు ఇస్తాము అని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇది పచ్చి అబద్ధమని మీ ముందు చెప్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండంగా సగటున కేవలం 52 రోజులు మాత్రమే సంవత్సరానికి ఉపాధి హామీ పని కల్పించారు. అంటే 100 రోజులు కూడా ఎక్కడా కల్పించలేదు. కేవలం 52 రోజులు పని ఇచ్చిన వాళ్ళు వీళ్ళు 125 రోజులు ఇస్తాము అంటే నమ్మడానికి మీరు పిచ్చివాళ్ళ, మీరు గొర్రెలా, మీరు వెర్రివాళ్ళ? ఏమన్నా ముమ్మాటికి ఇవ్వరు. 100 రోజులు చట్టంలో ఉంది పని ఇవ్వాలని, కానీ 100 రోజులు కూడా పని ఇవ్వని వాళ్ళు ఇప్పుడు 125 రోజులు ఇస్తాము అని చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధం, పచ్చి మోసం, పచ్చి బూటకం. దీన్ని ఎవరూ కూడా నమ్మకండి. వీళ్ళకి నిజంగానే ఉపాధి హామీ 125 రోజులు చేసే చిత్తశుద్ధి ఉంటే చంద్రబాబు గారు పోయిన సంవత్సరంలో 2025లో 18.5 లక్షల జాబ్ కార్డులు ఎందుకు తొలగిస్తారు? అంటే వీళ్ళందరికీ ఇక ఉపాధి చేసుకునే అవకాశమే లేదు. అంటే దాదాపు 35 లక్షల మందికి అసలు ఇక ఉపాధి హామీ నుంచి తొలగించేశారు. అంటే వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉందా ఉపాధి హామీ జరగాలి అని?